Audio Jungle. Audio Jungle.
Telangana J A C పిలుపు మేరకు బీసీలకు స్థానిక సంస్థల్లో ఎన్నికల నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ రాబోయే పద్దెనిమిదో తేదీ శనివారం నాడు రామాయంపేట బంద్గా నిర్వహించాలని నిర్ణయించారు. మెదక్ జిల్లా బీసీ సంక్షేమం, రాజకీయ, కుల, మహిళా, యువజన, ఉద్యోగుల, దివ్యాంగుల, విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణంలోని శ్రీకర ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నేతలు మాట్లాడుతూ రాష్ట్ర జనాభాలో అరవై ఐదు శాతం బీసీలు ఉన్నా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కేవలం ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు మాత్రమే కల్పించడం తీవ్ర అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు సముచిత న్యాయం చేయాలంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులను వెంటనే చట్టబద్ధం చేయాలని ప్రభుత్వాన్ని బలంగా కోరారు. జీ బీసీ జేఏసీ పిలుపు మేరకు రామాయంపేట పట్టణం మరియు మండల ప్రజలు, వ్యాపార వాణిజ్య వేత్తల, కులాల సంఘాలు, విద్యా సంస్థలు, ప్ర- ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలు, యువజన సంఘాలు, అలాగే ఎస్సీ, ఎస్టీ మరియు ఇతర ప్రజా సంఘాలు ఈ బీసీ బంద్కు స్వచ్ఛందంగా మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు మెట్టు గంగారాం, సుంకోజి దామోదర్, మామిడి సిద్ధరాములు, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, రేవెల్లి వినయ్ సాగర్, పోచమ్మల గణేష్, మద్దెల రమేష్ తదితరులు హాజరయ్యారు. T S G news, Ramayampet.
దాఖలు చేస్తున్నటువంటి సందర్భంలో హైకోర్టు తీర్పు మరి ఇది మూడు వారాలు నాలుగు వారాలకు వాళ్ళు వాయిదా వేయడం జరిగిన సందర్భంలో బీసీ ఆకాంక్షలను మనం ప్రెస్ మీట్లో చెప్పాల్సిన అవసరం ఉన్నది కాబట్టి మళ్ళీ మనం ప్రెస్ మీట్ అయినాక మనం మాట్లాడుకుందాం.
బీసీ విద్యార్థులకు, బీసీ నిరుద్యోగులకు, బీసీ రాజకీయ రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం పెట్టిన తర్వాత కూడా మరి గవర్నర్ గారు కానివ్వండి, పార్లమెంటులో కానివ్వండి, రాష్ట్రపతి దగ్గర కానివ్వండి పెండింగ్ ఉండడం వల్ల మన జాతీయ సంఘం, రాష్ట్ర సంఘం తీవ్రంగా కృషి చేస్తున్న తరుణంలో మరి అటువంటి ఎలక్షన్కు వెళ్తున్న సందర్భంలో మరి కొన్ని దుష్ట శక్తులు ఈ బీసీ రిజ నలభై రెండు శాతం వ్యతిరేకులకు మేము ఏమి చెప్తామంటే, మరి దయచేసి మాకు ఎవరు ఏమి మోసం చేయొద్దు, మేము మీకు మోసాలు చేయలేదు, గతంలో నుండి కూడా ఎన్నడూ కూడా మేము ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. కాబట్టి ఇప్పుడిప్పుడే మా పిల్లలు గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ చదువుకొని ముందుకు పడుతున్న తరుణంలో మరి మాకు కూడా చట్టాలు కావాలి, మాకు కూడా రాజ్యం కావాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పేసి మనల్ని పోరాటం చేస్తూ ఉంటే మరి ఈ యొక్క ఎలక్షన్ కు నాకు శనివారం పద్దెనిమిది తారీఖు మరి అదే ఎజెండాగా మేము ఇక్కడ సమావేశమై బంద్కు వాణి వ్యాపార వాణిజ్య సంస్థలు అందరూ కూడా మాకు సహకరించి బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా ఉంటే మాకు మా పిల్లలకు రాబోయే తరానికి మేలు జరగాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరికీ తెలుసు, మరి గత టూ థౌజండ్ నైన్టీన్లో ఈ ఆర్డబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చారు. కానీ మేము ఎన్నడూ కూడా వారికి వ్యతిరేకం చెప్పలేదు, ధర్నా చేయలేదు, కోర్టుకు పోలేదు. మేము మా వాటా మాత్రమే మేము అడుగుతున్నాం. అరవై ఐదు శాతం ఉన్నప్పుడు నలభై రెండు శాతం ఇస్తే తప్పేంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. అందులో కూడా చట్టంలో కూడా రాజ్యాంగంలో కూడా కిందికి వస్తే ఉద్యోగాలలో కూడా మాకు ఈ రకంగా రిజర్వేషన్లు కావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ మెదక్ జిల్లా మెదక్ టౌన్ కానీ, రామాయంపేట టౌన్ కానీ, నర్సాపూర్, మెదక్ ముఖ్యమైన కేంద్రాలు పద్దెనిమిది తారీఖు నాడు ఈ వ్యాపారులందరూ కలిసికట్టుగా బంద్ చేసుకొని బీసీలకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అదే రకంగా మన బీసీ సంఘం నాయకులందరూ పద్దెనిమిది తారీఖు నాడు పొద్దున్నే ఏడు గంటలకు రోడ్డు మీదకి వచ్చి మరి అదే ఇప్పుడైతే ఏ విధంగా సమావేశం పరుచుకున్నామో ఆ రోజు కూడా సమావేశమై మనము ఆ బంధును జయప్రదం చేసుకున్నాం. ముఖ్యంగా కుల సంఘ నాయకులు ఒక్కొక్క కులానికి ఒక పది మంది చొప్పున రోడ్డుకు రావాలని రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జై బీసీ, బీసీ ఐక్యత సాధిస్తాం, సాధిస్తాం, బీసీ రిజర్వేషన్ సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. జాతీయ.